ప్రళయం మొదలైందా? Tsunami వార్నింగ్ ఏం చెబుతోంది? ఒకేసారి రెండు దేశాలను గుర్తుపెట్టిందా? పద్నాలుగేళ్ల తర్వాత ప్రపంచంలో ఆ స్థాయి భూకంపం ఇప్పుడు రష్యాలో వచ్చిందా? ఈసారి నష్టం ఏ స్థాయిలో ఉండబోతోంది? ఇదే చర్చ ప్రపంచ వ్యాప్తంగా మొదలైంది. ప్రళయం ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో చెప్పలేం. దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. తాజాగా బుధవారం ఉదయం రష్యాని భారీ భూకంపం వణికించింది. కంచట్కా ద్వీపకల్పంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంపం పెసిఫిక్ మహాసముద్రం పెట్రోపావోల్స్క్ కంచట్స్కీ నుంచి నూట ముప్పై ఆరు కిలోమీటర్ల దూరంలో గుర్తించారు. భూమి లోపల పంతొమ్మిది పాయింట్ మూడు కిలోమీటర్ల లోతులో సంభవించింది. భూకంపం కారణంగా Russia, Japan, Hawaii, Alaska, America పశ్చిమ తీరాల్లో Tsunami హెచ్చరికలు మొదలయ్యాయి. కంచట్కా ప్రాంతంలో మూడు నుంచి నాలుగు మీటర్ల ఎత్తున సముద్రపు అలలు ఎగిసిపడ్డాయి. దీని ప్రభావంతో సెవరో కురిల్స్క్ ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అక్కడ ఓడరేవు ఒకటి మునిగిపోయిందని రష్యా వీడియో తెలిపింది. ఈ ప్రాంతంలో దాదాపు రెండు వేల మంది నివాసం ఉంటున్నారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు రష్యా అధికారులు వెల్లడించారు. సకలిన్ ద్వీపంలోని నివాసితులను ఖాళీ చేయిస్తున్నామని అధికారులు తెలిపారు. హవాయిలో మొదటి Tsunami అలా ఏడు పాయింట్ పదిహేడు నిమిషాలకు నమోదైంది. ఇక జపాన్ లో హొకైడో నుంచి క్యూషు వరకు మీటర్ ఎత్తు అలలు రావచ్చని హెచ్చరించింది. ఈ భూకంపం ప్రభావం పశ్చిమ తీరంలోని కాలిఫోర్నియా, ఒరేగాన్, వాషింగ్టన్లలో Tsunami హెచ్చరికలు జారీ అయ్యాయి. పెసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ లో భూశాస్త్రీయ కార్యకలాపాల ఫలితంగా జరిగిందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. భూకంపం ప్రభావంతో అనేక భవనాలు కొన్ని నిమిషాల పాటు ఊగాయి. పరిస్థితి గమనించిన ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన ఎలాంటి సమాచారం బయటికి తెలియరాలేదు. కామ్చట్స్కీ ప్రాంతంలో విద్యుత్, సెల్ ఫోన్ సేవలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రపంచంలో ఈ స్థాయిలో భూకంపం రావడం రెండు వేల పదకొండు తర్వాత ఇప్పుడు వచ్చిందని అంటున్నారు. Tsunami నేపథ్యంలో జపాన్ తీర ప్రాంతాల్లో అలలు మూడు మీటర్ల వరకు ఎగిసిపడుతున్నాయి. తదుపరి ఆదేశాలు వచ్చే వరకు సముద్రంలోకి వెళ్లొద్దని హెచ్చరికలు జారీ చేసింది. భూకంపం, Tsunami నేపథ్యంలో అమెరికాలోని భారత కన్సులేట్ జనరల్ అప్రమత్తమైంది. ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కీలక ఆదేశాలు జారీ చేసింది. అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్లను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలన్నారు. ఎలక్ట్రానిక్ పరికరాలను ఛార్జింగ్ ఉండేలా చూసుకోవాలని, సహాయం కోసం ఎమర్జెన్సీ నంబర్లను సంప్రదించాలని కన్సులేట్ జనరల్ ఎక్స్ ద్వారా వెల్లడించింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రియాక్ట్ అయ్యారు. అమెరికాలో పెసిఫిక్ తీర ప్రాంతాలకు ముప్పు పొంచి ఉందని, ప్రజలంతా ధైర్యంగా ఉండాలన్నారు. అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలన్నారు.